ఏమ్మా ఎలాగున్నారు? బాగున్నారా అందరూ?
ఆ! బానే ఉన్నా.
హ్మ్. అత్తయ్య, మామయ్య అందరూ బానే ఉన్నారా?
బాగున్నారమ్మ.
ఆ! పెద్దోడు, పెద్దోడు ఎలాగున్నాడు?
పెద్దోడు ఇప్పుడు టెన్త్ క్లాస్ అమ్మా.
హ్మ్.
ఇంకా ఆదివారం కూడా క్లాసులు పెట్టేస్తున్నారు.
హ్మ్.
చిన్నోడేమో అక్కలమ్మాయి కన్నది కదా, హాస్పిటల్ కాడికి వెళ్ళాడు.
హ్మ్. అదే రాజమండ్రిలోనా?
ఉమ్.
అక్కడ ఉన్నాడైతే?
ఉమ్, అక్కడే ఉన్నారు.
హుహు. ఏ ఈరోజు ఆదివారం కదా! మామూలుగా పండు ఇంటికాడ ఉన్నాడని వచ్చారా?
చర్చికి వెళ్ళి వచ్చాక ఇంకా పెద్ద పిన్ని చనిపోయింది కదా, పలకరిద్దామని వచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇక అమ్మ చెల్లి వాళ్ళకి అరటిపళ్ళు తీసుకొచ్చాం.
హ్మ్. హుహు. నేను లేను. మొన్నే వచ్చాను అక్కడి నుంచి. మూడు రోజులవుతుందనమాట వచ్చి.
ఉమ్.
మూడు రోజులవుతుంది వచ్చి, ఇక సరే కదా అనని నిన్నేమో పిల్లలొచ్చి ఎళ్ళారనమాట.
ఉమ్.
ఆ! ఇంకేం చేత్తాం? పిల్లలు ముగ్గురు పిల్లలు. ఏ ఆళ్ళు ఏ ఆధారు లేకోకుండా అయిపోయింది.
ఉమ్.
నా మాకు మా అమ్మ చనిపోయి సంవత్సరం అవుతుంది.
ఉమ్.
సరే కదా అని అనుకుంటే ఇక అక్కకి వెంటనే ఇలా జరిగింది. నన్ను చూసుకుని, నన్ను పట్టించుకునేది కూడా అక్కే.
అవును.
ఆ ముగ్గురు పిల్లలకి అక్కే.
ఉమ్.
తండ్రి లేడు. ఇప్పుడు తల్లి కూడా లేకోకుండా అయిపోయింది.
ఉమ్. అవును.
అసలు ఇలా జరుగుతదని అస్సలు అనుకోలేదమ్మా.
ఎలా జరిగిందమ్మా అసలు?
చాలా. ఏంటి శనివారం సాయంత్రం కొంచెం నొప్పొత్తుందన్నది ఇక్కడ లైట్‌గా.
ఉమ్. ఉమ్.
సరే నొప్పొత్తుంది అన్నాక అన్నది కదా అనని హాస్పిటల్‌కి తీసుకెళ్ళాం తాడేపల్లిగూడెం.
ఉమ్.
తాడేపల్లిగూడెం తీసుకెళ్ళిన తర్వాత అక్కడేమో రాజమండ్రి తీసుకెళ్ళమన్నారు.
ఉమ్.
ఆ! రాజమండ్రి కిమ్స్‌కి తీసుకెళ్ళామనమాట. అప్పటికప్పుడే అంబులెన్స్‌లో తీసుకెళ్ళిపోతే ఇక వెంటనే జాయిన్ చేసుకున్నారు.
ఉమ్.
పర్వాలేదు బానే ఉన్నది అంతాని. ఏ మరి అసలు ఏం జరిగింది ఏంటో, మనం శనివారం జాయిన్ చేసాము.
ఉమ్.
ఆదివారానికి మధ్యాహ్నానికి చనిపోయిందనమాట.
చనిపోయింది.
హ్మ్. హ్మ్.
ఉమ్.
పిల్లలేమో గోల. ఆ పెద్ద పిల్లేమో అక్కడ ఉండేదంటే ఇప్పుడు ఆ పిల్ల రావడానికే బోలెడు డబ్బులయిపోయినాయి.
ఉమ్.
ఆ పిల్ల లాస్ట్ చివరి చూపు కూడా చూసుకుంటానికి లేదు.
ఉమ్.
చిన్నపిల్ల, చిన్నపిల్లోడే ఉన్నారు. నేను హాస్పిటల్‌లోని. ఒక కనుమాయి కింద అయిపోయిందమ్మా అసలని.
అవును.
ఏంటి ఆ ముందు రోజు కూడానమ్మా, ఆ ముందు రోజు కూడా మాట్లాడింది. ఇంకా ఒక పూటలో చనిపోతున్నాను అని అనంగా కూడా నీ దగ్గరికి రమ్మంది. వచ్చాను. కౌగిలించుకోమంది. కౌగిలించుకున్నాను.
ఉమ్.
కాళ్ళు చేతులు మంటలొచ్చేస్తున్నాయి అని అంది.
ఉమ్.
అక్కడేమో కూలింగ్ వాటర్ ఉన్నాయి. కూలింగ్ వాటర్ ఉంటే కాళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, వాటర్ పెట్టి ఎలా ఎలా తడుపు గుడ్డ పెట్టి తడుపు అని అంది.
ఉమ్. ఉమ్.
అంటే నేనేం చేశాను అప్పుడు చేతుల్లో నీళ్లు పోసుకుని కాళ్ళు శుభ్రంగా కడిగేశాను.
ఉమ్.
హ్మ్.
కానమ్మా తల్లి లేని లోటు అసలు ఎవరు తీర్చలేరు.
హ్మ్. అయితే అప్పుడు కడగమంది కదా! ఆ నీళ్లు పెట్టి అరి అరికాళ్ళు కడిగేశాను.
ఆ. ఆ.
అరికాళ్ళు కడిగాను. కడిగిన తర్వాత టీ తాగాలని ఉంది అనేసనంటే అప్పుడు అందులో నర్సులు, డాక్టర్లు ఏమో టీ కావాలంటుందంటే అసలు టీ పట్టించడానికి వీల్లేదంటే వీల్లేదన్నారు.
ఉమ్.
ఫుడ్ కూడాను మనం పెట్టడానికి లేదు. ఆళ్ళే పెడుతున్నామన్నారు ఫుడ్డు.
ఐసీలో ఉంచారమ్మా.
ఐసీయూలో ఉంచారు.
ఆ.
ఆళ్ళు పెడుతున్నామనంటే ఆళ్ళ ఫుడ్ తినేది కాదు. ఆళ్ళు పె ఆళ్ళు పట్టుకెళ్ళిన బాక్సు మేము చూసినప్పుడు ఆ బాక్స్ అలాగే ఉండేది.
ఉమ్.
ఆ ఫుడ్ కూడా పెట్టలేదు ఆళ్ళు.
ఉమ్. ఉమ్.
పిల్లోడు నేనింకా ఇంటికి ఇంటికొచ్చాను క్యారేజీ పట్టుకెళ్దామని పొద్దు పొద్దున్నే ఆదివారం పొద్దున్నే పిల్లోడు వాష్‌రూమ్‌కి కూడా తీసుకెళ్ళాడంట.
హ్మ్.
వాష్‌రూమ్‌కి తీసుకెళ్ళాడంట. ఆ శనివారం నాడు ఇడ్లీ కూడా తినిపించాము. చాలా యాక్టివ్‌గా వీడియో కూడా ఉన్నదమ్మా.
హ్మ్.
పెద్ద పిల్ల అక్కడ ఉంది కదా!
హ్మ్.
అక్కోళ్ళ పెద్ద పిల్ల అక్కడ ఉంది కదా!
హ్మ్.
వీడియోలో కూడా వీడియో కాల్‌లో మాట్లాడింది. అమ్మా నేను జాగ్రత్తగానే ఉన్నానమ్మా.
హ్మ్.
నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వేం బాధపడకని ఇలా బాయ్ చెప్తేని ఆహ్, వీడియో కాల్‌లో మాట్లాడింది.
హ్మ్.
ఆ వీడియో కూడా మన దగ్గరుంది. అంత హెల్తీగా ఉన్న మనిషి ఇలాగ రెండో రోజుకి ఇలాగ అయిపోయిందంటే అసలు మాకు అయోమయం స్థితిలో ఉన్నాం.
హ్మ్.
ఏ ఇప్పటికి ఈ రోజుకొచ్చి మనకు సమాధానం లేదు, ఏమీ లేదు హాస్పిటల్ నుంచి. మనమేదో ఇది చేసినట్టు ఉన్నది.
హ్మ్.
మనమేదో కావాలని చెప్పిన ఆళ్ళ పొరపాట్లు, వాళ్ళ తప్పులు ఎన్నున్నా గానీ అలాగున్నది. పిల్లలేమో గోల, చిన్నపిల్లేమో తట్టుకోలేకపోతుందసల. ఏ పిల్లోడు అసల మాట మాట్లాడుతుంటే ఇంక ఆడు బాగా గారం.
హ్మ్.
పిల్లోడు మామూలు గారం కాదసల.
ఆ వీడియోలోను నా ముద్దుల కొడుకు, నా ముద్దుల కొడుకు అని వీడియో తీసేది.
హ్మ్. వీడియోలు తీసేదిగా ప్రతి వీడియో కూడాని.
ఆ!
అక్క వీడియో తీస్తుంటే పిల్లోడే వీడియో తీసేవాడు.
ఆ! అవును.
అక్క చేస్తుంటే ఈ పిల్లోడు తీసేవాడు.
హ్మ్.
ఏంటి వీడియో ఇలా పట్టుకుంటానికి స్టాండ్‌లాగా ఉంటదిగా, అది కూడా మొన్న ఆన్‌లైన్‌లో బుక్ చేస్తే ఆరు వందలమ్మ అది.
ఆ! హ్మ్.
అదొచ్చింది మొన్న. ఆరు వందలు పెట్టి కొన్నాడు.
హ్మ్.
ఆ! ఏది కావాలంటే అక్కకి పెద్ద స్టాండ్ కావాలంటే పెద్ద స్టాండ్‌తో వీడియో తీసింది చూసావా? ఇలా రౌండ్‌గా ఉన్న స్టాండ్ తోటి ఒక వీడియో చేసింది.
ఆ!
నేను చూడలేదమ్మా అది.
హ్మ్. ఆ స్టాండ్ కూడా తెప్పించింది ఆ పిల్లోడే. చిన్నది ఇంత కర్రలాగా ఉంటది.
హ్మ్. హ్మ్.
అది ఇలా పెట్టుకొని ఇలా తీసుకోవచ్చు.
ఆ! ఆ!
అది కూడా అది మొన్న కూడా నేను నాని ఇది అమ్మకి తెప్పించేవారంటే ఆరు వందలు పెట్టి తెప్పించాను పిన్ని అనేసన్నాడు.
హ్మ్.
ఆ తల్లే లేకోకుండా అయిపోయింది.
అవును.
తండ్రి ఎప్పుడో లేడనుకో, తండ్రి ఎప్పుడో చచ్చిపోయాడనుకో, ఇప్పుడు తల్లి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న పిల్లకి పెళ్ళవ్వాలి. ఆ చిన్న పిల్లోడికి ఉద్యోగం లేదు. ఆ పిల్లోడికి ఆధారం లేదు.
హ్మ్.
ఏ ఇంటి మీద చూస్తేనేమో బోలెడన్ని అప్పులు.
అవును.
అస్సలు పరిస్థితి ఏమి బాలేదమ్మా. ఏమి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. సడన్‌గా ఉంది మనిషి సడన్‌గా ఇదయింది. ఆ! అసలు ఇలా జరుగుతదని నేను అనుకోలేదమ్మా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా. తట్టుకుంటాను కూడాని మరి అది ముసలిది కూడా కాదు పరిస్థితి.
హ్మ్.
అసలే తల్లి చ- మా తల్లి చనిపోయి మా అక్క నేను బోలెడన్ని బాధల్లో ఉన్నాం కదా అనుకుంటే వెంటనే మళ్ళీ ఇలా జరిగిందమ్మా.
హ్మ్. ఇలా జరిగింది.
ఉమ్. అంతే. ఆ రోజు నేను కారిన రోజు ఫోన్ చేశాను. నువ్వేం మరి హాస్పిటల్కి వెళ్తాను గురించి రాలేదని అని అన్నది.
హ్మ్. హుహు. ఇంకా ఆ రోజునే ఇక అక్కల డెలివరీ అయిపోయింది.
ఉమ్.
ఇంకా హడావిడి అయిపోయింది ఇంకా.
ఉమ్. ఇంక నేనే ఇంకా పిల్లలు ఇంకేం మాట్లాడలేరుగా, తలో ఒక చోటగా ఫోన్లు చేసి ఇంకా కరుణ రోజుని రమ్మని చెప్పి ఏదో ఇంకేదో ఇంకా అలా చేసామన్నమాట.
హ్మ్.
ఇప్పటికి కూడా పిల్లలు కోలుకోలేకపోతున్నారమ్మ.
అవును. కోలుకోలేరమ్మా.
ఆ! పిలిచాను బట్టలాడటానికి పిలిచాను. నేను మొన్న వచ్చాను, నిన్నేం బట్టలాడటానికి రమ్మన్నాను.
హ్మ్.
వచ్చారు. అసలు ఏడుతూనే ఉన్నారు పిల్లలు అసలు.
హ్మ్.
మామూలు అవ్వదు. ఏదైనా తల్లిదండ్రులు రాదు కదమ్మా.
అవును.
తల్లి ఉంటేనే కదా మెయిన్.
అసలు రాదు.
తండ్రి ఎలాగున్నా కానీ పిల్లలకంటూ తల్లే ఉండాలమ్మ.
ఆ!
తల్లి లేని జీవితం అసలు అయోమయంగా అయిపోతది.
అవును.
ఏ బాధొచ్చినా, ఏదన్నొచ్చినా మనం ఎవరికి చెప్పుకుంటాం తల్లికి తప్పనిచ్చి.
మేము ఇప్పుడు కూడా ఎడతాం అమ్మ గుర్తుకొచ్చి. మేము చిన్నప్పుడే చనిపోయింది కదా!
హ్మ్.
ఇంకా నాన్న అమ్మలాగా మమ్మల్ని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంక అందులో మాకు ఏ లోటు లేకుండా అలాగ ఉంటున్నాం మేము.
హ్మ్. హ్మ్. ఇంగ ఇలాగే వచ్చిన కాడ నుంచి ఎవరో ఒకళ్ళు పలకరిత్తాకి వస్తున్నారు. ఇగో మీరు ఇప్పుడేమో అంత దూరం నుంచి మీరొచ్చారా?
హ్మ్. హ్మ్.
ఆహ్, నిన్న ఆళ్ళొచ్చినా గాని నిన్న సూరన్ బాపోళ్ళు ఇలాగ అందరూ ఎవరో ఒకళ్ళు వత్తానే ఉంటున్నారనమాట. ఎందుకంటే ఏ ముసలోళ్ళన్నా, లేతే ఏ ఆరోగ్యం బాగోలేనోళ్ళైనా అంత పట్టింపుండదు.
అవును. హ్మ్. అవునవును.
మంచం మీదే ఉండి చనిపోతారు చూడమ్మా, ఆళ్ళన్నా పట్టింపుండదు.
ఆ! ఉండదు.
ఈ వయసు తే అసలు నలభై కూడా లేవసల. మా అక్కకి నలభై కూడా లేవసలని.
హ్మ్.
నలభై కూడా ఇంకా రాలేదు మనిషి. అలాంటి మనిషి అనంటే ఏం చేస్తాం?
పని చేసే కాడ మాత్రం చాలా బాగా చేసేది పని.
హ్మ్. అవునమ్మా అసల.
మగోడు చేసినట్టు చేసేది సురుగ్గాను.
చేసేది.
హ్మ్. గమ్ముని మొన్న నన్నెందుకు మన పిల్లలకి సెలవులిచ్చారు కదా! పండగ సెలవులిచ్చారు కదా!
హ్మ్.
పండగ సెలవులకనని సంక్రా ఆ!
సంక్రాంతికి.
మన సంక్రాంతి సెలవులకి నేను రానంటే రానక్క, నేను తిరగలేకపోతున్నాను పిల్లలతోనంటే, ఏ అప్పటికప్పుడు నువ్వు నీకు పప్పలొండిత్తాను, పిల్లలకి బట్టలు కొంటాను, నువ్వు వెళ్ళేటప్పుడు ఏమన్నా ఇత్తాను డబ్బులు, రా నన్ను పట్టు పట్టుకుని పిలిపించింది.
హ్మ్.
తాడేపల్లిగూడెం వెళ్ళిన తర్వాత బస్సు ఎక్కాను. ఇక్కడ ఎక్కితే గూడెంలో దిగుతాను కదా!
హ్మ్. హ్మ్.
గూడెంలోని ఎంతసేపు చూసినా ఏలూరు బస్సు రావట్లేదసల.
హ్మ్. హ్మ్.
ఏలూరు బస్సు రాలేకపోతే మళ్ళా ఫోను చేసేసింది ఈలోపు.
హ్మ్.
ఏంటక్క అంటే ఏలూరు బస్సు ఇంకా రాలేదు వస్తున్నాను ఆగే బాబా అనంటే, నువ్వు వెంటనే బయటికెళ్ళిపోయి ఏదన్నా ఆటో మాట్లాడుకో.
హ్మ్.
ఆటో వాడు మూడు వందలో నాలుగు వందలో అడుగుతాడు.
హ్మ్.
ఎందుకక్కా నా దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయి కదా! ఆధార్ కార్డు ఇచ్చుకుంటే అక్కడ దిగుతాను గుమ్మంలో అని నేను అంటున్నాను. వద్దు నీకు ముగ్గురు పిల్లలతోటి యాతన అయిపోద్ది. నువ్వు ఫ్రీగా వస్తావు నువ్వు. నువ్వు వెళ్ళి మూడు వందలు అంటాడు, నాలుగు వందలు అంటాడు. ఆడికి ఫోన్‌పే చేసేస్తాను. నాకేమో ఫోన్‌పే వాడడం రాదు.
హ్మ్.
హ్మ్.
ఏ ఆడికి ఫోన్‌పే చేసేస్తాను అని నేను బయటికెళ్ళి ఆటో మాట్లాడుకోమని. అక్కడికి సరే అక్క అలాగే మాట్లాడుకుంటానని ఫోన్ పెట్టేశా.
హ్మ్.
ఫోన్ పెట్టేసి ఇంకో పావుగంట అయినా కానీ ఆ బస్సు కోసం నేను అలాగే చూసా.
హ్మ్.
ఎందుకు చిన్న ఎంత పది నిమిషాల పనికి నాలుగు వందల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టుకుంటామని. ఆ బస్సుకే వెళ్ళాను. నువ్వు పిసినారిదానివే నా మాట వినవో, నువ్వు బస్సులో వచ్చావా? ఏ పిల్లలు నలిగిపోకుండా ఉంటారనని.
అయితే పిన్నమ్మ నువ్వు పిల్లలతో ఎక్కడ ఇబ్బంది పడతావో, బస్సులో మరి ఖాళీ ఉంటలేదు కదా! ఈ ఫ్రీ బస్సులు పెట్టాక.
హ్మ్.
ఎక్కడి నుంచి ఉంటావా అని పిల్లలతోని.
ఆ! అస్సలు ఖాళీ ఉంటలేదు. ఏ అలాగే ఒకళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఇంకొకళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకొని అలాగే ఇక అలాగే ఎళ్ళిపోయేదాన్ని నేను.
హ్మ్. హ్మ్. బస్సులు అసలు ఖాళీ ఉంటలేదమ్మ.
హ్మ్. ఆ! ఇలాగ అప్పుడు కూడా అంత ఆలోచించింది పండు నాతోటి.
హ్మ్.
నా గురించి అసలని.
హ్మ్.
ఏదంటే ముగ్గురు పిల్లలు, దానికి ఎలాగా ముగ్గురు పిల్లలు ఇంకిదే మాట, ఇంకిదే మాట.
హ్మ్.
హ్మ్. ఈ టైల్స్ కూడా టై మా ఇల్లు కట్టుకున్నామంటే టైల్స్ తెచ్చామంటే సగం డబ్బులు అక్కయ్యే.
హ్మ్.
హ్మ్.
ఆ! ఎన్నో కొన్ని ఫ్రీగా శాంపిల్స్ వస్తాయి చూడు, అవి ఎన్నో ఇచ్చింది.
హ్మ్.
అసలు మామూలుగా కాదు.
మా అన్నగారితో మాట్లాడి తగ్గియమంటాం. ఇంక నాకు తల్లే అమ్మ. ఇంక ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా గానీ, నాకు అమ్మున్నప్పుడు కన్నా సరే బాధ నేను తట్టుకోలేకపోతున్నానమ్మ.
అవును. హ్మ్. హ్మ్.
అంత బాధగా ఉంది నాకు. ఇప్పుడు తల్లి చనిపోతే ఎంత బాధొచ్చేద్ది, ఎలా వచ్చేత్తదో అలాగున్నానమ్మ.
మరి అవును. ఆ!
ఇప్పటికి నిన్న పిల్లలు వచ్చారంట ఫస్ట్ టైము. మా అక్క లేకోకుండా వచ్చారాళ్ళు ఫస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
ఏ పని చేత్తన్నా గుర్తుకొచ్చేస్తుంది. ఇప్పుడు మగ పిల్లోడు ఉన్నాడనుకోమ్మ, మగోడికి మగోడు తోడు.
హ్మ్.
ఇప్పుడు
అవును.
అంతే.
నేను ఆడదాన్ని. నాకు అక్కో, చెల్లో తోడు.
అవును.
ఇప్పుడు ఎవ్వరు లేకోకుండా అయిపోయింది నాకు.
తోడు. ఇప్పుడు మేము నలుగురు అక్కచెల్లెళ్ళం కలిసిమెలిసి ఉండటంలో మాకేం తెలుత్తలేదు బాధ.
హ్మ్.
మరి ఇలాగ తోడబుట్టినోళ్ళ అవును.
ఆ పిల్లలకి ధైర్యం చెప్పాలో, ఆ పిల్లలు ఎదురుగుండా నేను ఏడవాలో నాకస్సలు అర్థమవుతలేదు.
హ్మ్.
ఫోను చేస్తే చాలమ్మా, ఏ అక్క హాస్పిటల్‌కెళ్తే డబ్బులు లేవు, చిన్న పిల్లకి ఇలా బాలేదంటే, టక్కుమని ఫోన్‌లో ఐదొందలు ఏ బాబాయ్ ఫోన్‌లోని ఐదొందలో, వెయ్యి రూపాయలో దానికి వద్ద కాడికే.
హ్మ్. హ్మ్.
పోనీ లేవనుకో పక్కనోళ్ళ దగ్గరన్న అప్పు తీసుకునైనా షాప్‌లో పని చేత్తది కదా!
హ్మ్. హ్మ్.
పోనీ ఎవరిలో ఒకళ్ళని అడిగి, ఏ అందరూ ఎటకారం చేస్తారంటే ఆళ్ళ ఆయనున్నాడు కదా! ఉన్న మీ చెల్లెలు నీకు ఫోను చేత్తందంటే, ఆ!
హ్మ్.
నన్ను అడగకపోతే ఎవరిని అడుగుతది ఆడపిల్లల తల్లి, ఆడపిల్లల తల్లి.
హ్మ్.
ఇదే జాలి, ఇదే జాలి నా మీద.
హ్మ్.
ప్రతి విషయానికి గూడా. అసలు అలాంటి అక్క అసల నాకు ఒక అక్క కూడా అనకూడదు. ఈ మధ్య కాలంలో ఏంటోనమ్మ ఎక్కువ అమ్మ చనిపోయిన తర్వాత అమ్మ, అమ్మ అని అనేదాన్ని. అక్క అనని పిలుపు మానేసేసి దేవుడు ఎందుకో మళ్ళీ ఇలా దూరం చేసేసాడు.
హ్మ్. హ్మ్. బాధపడకమ్మా.
హ్మ్.
బాధపడకమ్మా.
హ్మ్.
మనకే తోడబుట్టినోళ్ళు ఉన్నంత సేపు ఆళ్ళ ఇలువ తెలవదు.
అస్సలమ్మ.
నిన్ను మాత్రం చాలా బాగా చూసుకుంది పిన్ని. నాకు తెలుసు కదా!
హ్మ్.
నీకేం లేకపోయినా క్షణంలో తెచ్చేది.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని కూడా బాగా చూసింది. ఏం చేత్తాం మరి, బాధపడకమ్మా.
ఓ తల్లి ఎలా చూసుకునేదో అలా చూసుకునేది.
అవును.
హ్మ్. తల్లి ఎలా చూసుకున్నదో అలాగే
ఆ అత్త.
ఆ!
చూసుకునేదమ్మ. తల్లి బిడ్డని ఎలా చూసుకునేదో.
చూసుకునేది నిన్ను బాగా చూసుకుని చేసుకునేది ఇంకా.
ఆ!
ఇంకా అలాంటి అక్క నీకు దొరకమన్నా దొరకదు.
దొరకదసల.
అస్సల దొరకమన్నా దొరకదు కూడా.
మరి ఏం చేస్తాం మరి ఇంకా?
తల్లి చనిపోయి సంవత్సరం అవుతలేదు. మళ్ళీ ఇంతలోనే అక్క అలాగయ్యింది.
హ్మ్. బాధ మీద బాధ.
నీకింకా చాలా బాధ.
సంవత్సరం అయ్యాక
హ్మ్.
హ్మ్.
గట్టిగా సంవత్సరం దాటింది.
సంవత్సరం సంవత్సరం దాటింది.
హ్మ్.
హ్మ్.
ఇంతలోనే మళ్ళీ ఈ అత్త కూడా చనిపోవడం జరిగింది ఇంకా.
అవును.
మరి ఇంకేం చేస్తాం అంత మనం మన చేతిలో ఏం లేదుగా, అంతా దేవుడి చిత్తం.
ఇంకా ఎవరినన్నా పలకరించాలన్నా చాలా బాగా ఇదిగా ఉండేది.
హ్మ్. అవును. అవును. ప్రేమ ఎవరన్నా వచ్చినా గడగడలాడిపోయేది.
అవును. అవును.
మీ అత్తయ్య గారికి తెలుసు, చిన్న అత్తయ్య గారికి కూడా తెలుసు ఆ మాట.
హ్మ్. తెలుసు. చాలా బాగా ప్రేమగా ఉండేది.
హ్మ్. ఆళ్ళు కూడా చాలా బాధపడ్డారు కూడా వచ్చి.
హ్మ్.
అయ్యో! వరలక్ష్మా, వరలక్ష్మ, వరలక్ష్మి అని.
అసలు మాకు ఇలాగ చనిపోయిందని తెలిస్తేనే అసలు మేమే నమ్మలేదు అత్త. అసలు చనిపోయిందని అంటేనే అసలు మేమే నమ్మక అప్పుడు మళ్ళీ నీకు చేసాం, మళ్ళీ మాకు చేసాం ఫోన్లు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము ఇంకా అసలు మేము అసలు అలా ఊహించుకోలేదు అసలు చనిపోయిందని అంటే. అసలు మామూలుగా ఏదో హాస్పిటల్కి వెళ్ళారు వచ్చేస్తారు కదా అన్నట్టే ఉన్నాం కానీ
హ్మ్.
ఇంకా
హ్మ్.
అది ఇలా చనిపోయింది అంటే అసలు మేమే నమ్మలే.
నేనైతే ఇలాగ వీడియో చూసాక ఇంకా అలా కూర్చోబడిపోయాను. అమ్మో! ఇదేంటి ఈ అమ్మ చనిపోవడం ఏంటి అనని.
హ్మ్. హ్మ్.
ఇంకా మా ఊర్లో వాళ్ళు ఎవరో ఎవరో చనిపోతామంటే వరలక్ష్మి కుకింగ్ ఛానల్ అని పెట్టుకుంది కదా అమ్మ.
హ్మ్.
ఇంకా వీడియోలు సీ చూపించి ఆ ఫోటో ఫోటో ఉంది కదా అమ్మది.
హ్మ్.
అమ్మో! ఈ మడి చనిపోవడం ఏంటి? ఈ మడి చక్కగా ఉన్నది కదా.
అసలు చాలా హెల్తీ మనిషి.
హ్మ్. అవును.
అసలు వయసయిపోలేదు. అసలు అందరూ ఇప్పుడు కూడా నమ్ముతలేదమ్మా.
అవును.
అసలు ఆమె చచ్చిపోతామేంటి అంటున్నారు.
వీడియోస్ కూడా చాలా బాగా చేసేది.
ఆ హాస్పిటల్‌కి తీసుకెళ్ళకుండా ఉన్నా బతుకునేమో మా యక్క.
హ్మ్. ఎప్పుడొచ్చా?